అండి, నేడు ఏదైతే మేమంతా సిద్ధం సభలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు ఏమంటారు? దాదాపు ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా పింఛన్లు ఇవ్వడానికి వీలు లేదని చెప్పేసి చంద్రబాబు నాయుడు తన మనుషులతో పిటిషన్లు వేయించాడని చెప్పి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఏం సమాధానం చెప్తారు? ఈరోజు పింఛన్లు కూడా చంద్రబాబు నాయుడు వల్లే ఆగిపోయాయని చెప్పేసి రాష్ట్రం అంతా ప్రచారం జరుగుతుంది కదా, ఏం చెప్తారు?
అంటే జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం సభ కానీ, దానికి ముందు జరిగిన సభలు కానీ, ఈ రోజు దాకా ప్రతి సభ, ప్రజల ముందుకు వచ్చిన ప్రతి సభలో కూడా ఆయన చాతగానితనాన్ని, ఆయన చేయలేని దాన్ని ప్రతిదాన్ని చంద్రబాబు నాయుడు గారి మీదకో, లేకపోతే పవన్ కళ్యాణ్ మీదకో, లేకపోతే ఏ అపోజిషన్ లీడర్ మీదకో ఆపాదించి వాళ్ళని బ్లేమ్ చేయడానికి వాడుకున్నాడు తప్పించి ఈ రోజు దాకా చిత్తశుద్ధితో నేను ఈ పని చేస్తాను, నేను నిలబడతాను ప్రజలకు అని చెప్పి ట్వంటీ నైన్టీన్లో స్టార్ట్ చేసిన అబద్ధాలు ఈ రోజు కూడా ఎండ్ అవ్వలేదు. అంటే ఇప్పుడు ఎంప్లాయీస్కి నువ్వు శాలరీస్ ఇవ్వకపోతే దానికి చంద్రబాబు నాయుడు గారు కారణమా? ఈరోజు నువ్వు పెన్షన్స్ రావట్లేదు అంటే ఏమాత్రమైనా సిగ్గుందా నీకు? నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఒక గవర్నమెంట్ చేతిలో డబ్బులు ఉన్నాయి, నువ్వు ఇవ్వాలి అనుకుంటే సచివాలయం అంటే డిస్ట్రిక్ట్ తీసుకొచ్చి సచివాలయం దాకా మనీని తీసుకొచ్చి అక్కడున్న ఎంప్లాయీస్తో ఎంతమంది ఒక సచివాలయం పరిధిలో నాకు తెలిసి మహా అయితే ఒక మూడు వందల పెన్షన్లు ఉంటాయి. ఎంతసేపు ఇప్పిస్తా ఇవ్వాలి అనుకున్నాడు ఎలాగైనా ఇస్తాడు. అందరికీ తెలుసు ఈ లాస్ట్ త్రీ డేస్ ఒక గవర్నమెంట్ హాలిడే వచ్చింది, అందరికీ తెలిసింది ఏంటంటే ఈ టైంలో అంటే గవర్నమెంట్ దగ్గర ఫండ్స్ లేవు. తెలిసినా కూడా కావాలని చెప్పి జనాల్ని మభ్యపెట్టడానికి, మోసం చేయడానికి, సభల్ని వాడుకొని జనాల్ని కన్ఫ్యూజ్ చేయడానికి, రేపొద్దున బాబు గారు వస్తే ఇవ్వరు, బాబు గారు వచ్చి అబద్ధాలు చెప్తారని చెప్పి కన్ఫ్యూజ్ చేయడానికి మాత్రమే ఇలాంటి చిల్లర చిల్లర వేషాలు వేస్తున్నాడు. సీఎం పొజిషన్లో ఉండి చిల్లర నాటకాలు ఆడుతున్నాడు. అదేంటంటే జగన్మోహన్ రెడ్డి ఎలాంటి వాడు ఏంటండి, మనం దొంగలు చూసాం, గజ దొంగలు చూసాం, దొంగల దగ్గర కూడా దోచుకునే దొంగ ఎవడు అంటే జగన్మోహన్ రెడ్డి. అలాంటి దొంగ ఇంకా జ ముసలి వాళ్ళ పెన్షన్లు కూడా కొట్టేద్దాం, డ్వాక్రా మహిళలు ఆల్రెడీ వాళ్ళ సేవింగ్స్ కొట్టేశాడు, ఎంప్లాయీస్ పెన్షన్స్ కొట్టేశాడు. ఇప్పుడు ఆఖరిగా ఆఖరికి వీళ్ళు కూడా ముసలోళ్ళు ఇంట్లో కూర్చుని అవ్వా తాత వాళ్ళకి ఇచ్చే డబ్బులు కూడా నెల నెల వచ్చి ఆ మూడు వేలు ముక్కి ముక్కి ఇస్తున్నాడు. ఆ మూడు వేలు కూడా మూడు వేలు కూడా కొట్టేద్దాం అనుకుంటుంటే ఇంక ఇంతకన్నా దరిద్ర కూడా దొంగని ఇంకెక్కడ చూసావా? నువ్వు కొట్టేద్దాం అనుకోని నీ ఎలక్షన్ ఫండ్కి నువ్వు పోగు చేసుకుంటా అది మళ్ళీ బాబు గారి మీద పెట్టడం. నిజంగానే చంద్రబాబు నాయుడు గారు అండి, నేను చెప్తున్నాను, టూ ఫిఫ్టీ రూపీస్ ఉన్న పెన్షన్ని రెండు వేలు అమాంతం చేసింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. చెప్పిన మాట చెప్పినట్టుగా రెండు వేలు ప్రతి అవ్వకి ప్రతి తాతకి ఇచ్చారు ఆ రోజు. ఎవరు రేషన్ కార్డులు కట్ చేయలేదు. నీ ఇంట్లో కరెంట్ కాలుతుంది, నేను నీకు రేషన్ కార్డు కట్ చేస్తాను, లేకపోతే నీ ఇంటి ముందు కారు ఆగుంది నేను కట్ చేస్తాను చెప్పి ఏ రోజు చేయాలి. చిత్తశుద్ధితో చేసాం ఆ రోజు. నువ్వు వచ్చాక రెండు వేల నుంచి మూడు వేలు ఇస్తానని చెప్పి అబద్ధాలు చెప్పి ఆ మూడు వేలు ఎప్పుడు ఇచ్చావు? ఎలక్షన్కి మూడు నెలల ముందు మూడు వేలు స్టార్ట్ చేసావు నువ్వు. ఆ మూడు వేలు అంటే నీకు అసలు ఇవ్వాలని ఉంటే ఏ రోజు చేసేవాడు, నిజంగా ఆదుకోవాలనుకుంటే. ఈరోజు మేము నాలుగు వేలు చేస్తామని చెప్తున్నాం. మేము మళ్ళీ చెప్తున్నాం, రేపొద్దున ప్రతి అవ్వకి తాతకి మేము చెప్తున్నాం, ఇది మా ప్రామిస్గా తీసుకోండి. ఆయనలాగా నాంచి నాంచి ఎలక్షన్స్ వచ్చేదాకా నాలుగేళ్ళు ఆగి మేము నాలుగు వేలు ఇవ్వటం కాదండి. రేపొద్దున వచ్చిన నాలుగో రోజు నుంచి మీ ఇంటికి నాలుగు వేలు వస్తాయి మీ వాలంటీర్ ద్వారానే. అలా ఇవ్వాలి, అలా ఇద్దాము, ప్రతి ఒక్కరిని అలా బాగు పెడదాము అని చెప్పి అనుకున్న చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఏ అధికారంతో ఆపుతారండి? ఎంత అబద్ధం, మోసం.
చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి చేతకాంతనం కావాలని డబ్బులు ఎగ్గొట్టేయడానికి ఆ డబ్బులు అని చెప్పి ఆయన ఖజానా నింపుకొని ఈరోజు నువ్వు నిజంగానే ఇవ్వాలి పేదోళ్ళకి ఇవ్వాలంటే మీ బిడ్డ మీ బిడ్డ అంటున్నావు. ఏ నీ బిడ్డ అయితే నువ్వు నిజంగా జేబులో డబ్బులు తీసి ఇవ్వచ్చుగా? ఇవ్వవు. నాటకాలు ఇవన్నీ. ఊరిని పైకి నీ బిడ్డ, నీ దగ్గర డబ్బులు కూడా కొట్టే, తల్లిదండ్రులు కూడా డబ్బులు కొట్టేసే బిడ్డ ఈ బిడ్డ, దొంగ బిడ్డ. ఈ దొంగోడు ఏంటంటే ఇంట్లో కూడా కొట్టేస్తాడు చూడు, అలాంటి దొంగ. ఈ దొంగ మాటలు నమ్ముకుంటే మాత్రం అయిపోయినట్టే. బట్ మేము ఇప్పుడు కూడా చెప్తున్నాం, మేము ఇప్పుడు కూడా ఫైట్ చేస్తున్నాం. ఎందుకంటే వెళ్ళి సచివాలయ పరిధిలోకి వాలంటీర్స్ అనేది ఇవ్వకూడదని చెప్పి కోర్టు ఇచ్చిన ఆర్డర్, అది చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఆర్డర్ కాదు, బాబు గారు ఏం కోర్టు కాదు, బాబు గారు ఏం rule and law and order కాదు. ఏం నువ్వు సాధించాలనుకుంటే మమ్మల్ని మీద పోలీసులు ఉపయోగిస్తావు, లేకపోతే మా మీద సిఐడీలను ఉపయోగిస్తావు, మమ్మల్ని అందరినీ కట్టడి చేయగలిగినప్పుడు నువ్వు ఒక ఆఫ్టర్ ఒక పెన్షన్ ఇవ్వలేవా? నీకు ఒక దారి దొరకదా? కోర్టు నిన్ను వాలంటీర్ వాడొద్దనింది, అంతేగాని నువ్వు ఇవ్వద్దు అని చెప్పి ఏ కోర్టు చెప్పలేదే. నువ్వు నిజంగానే ఇవ్వాలనుకుంటే నీకు దారి లేదా? నువ్వు సచివాలయం పరిధిలో ఉన్న ఎంప్లాయీస్ని తీసుకొని మూడు వందల పెన్షన్లు ఎంతసేపు ఇస్తావు? ఇవ్వలేని వాళ్ళకి నువ్వు తీసుకెళ్ళి, ఇవ్వగలిగిన వాళ్ళు వచ్చి నీ దగ్గర తీసుకుంటారు. ప్రతి సచివాలయం ఎంత రేడియస్లో ఉంది, ప్రతి ఇంటికి ఎంతసేపు వెళ్ళి తీసుకుంటారు? అబద్ధాలు, కేవలం అబద్ధాలు. నేను మళ్ళీ చెప్తాను పబ్లిక్కి, రెండు వేల పంతొమ్మిదిలో ఇలాగే అబద్ధాలు చెప్పాడు. బాబు గారు పింక్ డైమండ్ తీసుకున్నారు, బాబు గారు అవి చేశారు, బాబు గారు ఇది చేశారు, రేపు పొద్దున అవి చేయరు అని అబద్ధాలు చెప్పి మనకి ఎలా అయితే గుండు సున్నా కొట్టి ఈ రాష్ట్రాన్ని సంకనాకి ఇచ్చాడో, రేపు మళ్ళీ ఇప్పుడు అదే డ్రామా స్టార్ట్ చేశాడు. పెన్షన్ రూపంలో ఒక దొంగ వచ్చి అబద్ధాలు చెప్తున్నాడు. ప్లీజ్ నమ్మమాకండి, దొంగల మాటలు అయితే నమ్మమాకండి. అది
అంటే మేడం, ముఖ్యంగా ఈరోజు వాలంటీర్లు అందరూ కూడా మూకుమ్మడిగా రాజీనామాలు చేస్తున్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు వల్ల మీకు పెన్షన్లు అందలేకపోతున్నాయని చెప్పేసి చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు?
అసలు వాలంటీర్ సిస్టమ్ జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు ఏం చెప్పాడు? నేను ఉద్యోగాలు ఇస్తాను, వీళ్ళని పర్మనెంట్ చేయిస్తాను అన్నాడు. ఈ రోజు దాకా పర్మనెంట్ చేయించాడా? నువ్వు పర్మనెంట్ చేయించుంటే ఈరోజు ఉద్యోగాలు పోతాయా, సస్పెండ్ అవుతాయా, వాళ్ళు రిజైన్ చేయగలుగుతారా? మళ్ళీ నువ్వేం చేసావు? పబ్లిక్ వచ్చి వైసీపీ లీడర్స్ పబ్లిక్లోనే వీళ్ళంతా మా మనుషులు, మాకు సేవ్ చేస్తున్నాడు, వైసీపీకి ఫేవర్గా ఉన్నారని చెప్పి సొల్లు కబుర్లు చెప్పారు. అంటే నీకు నీ మనుషులు, నీకు సేవ్ చేసేవాళ్ళు, నిన్ను ప్రమోట్ చేసేవాడికి జనాలు కష్టంతో వచ్చే ట్యాక్సులు అంటే రాష్ట్ర ఖజానా నుంచి తీసి జీతాలు ఎందుకు ఇవ్వాలి? ఇచ్చినప్పుడు ఎంత చిత్తశుద్ధితో చేశారు? వీళ్ళ మీద ఎన్ని క్రిమినల్ కేసెస్ ఉన్నాయి వాలంటీర్స్ మీద? అంటే వాలంటీర్స్ కూడా న్యాయం చేయలేకపోయాడు. ఈరోజు బాబు గారు ఏం చెప్తున్నారు? వాలంటీర్ సిస్టమ్ తీయం మేము, ఎట్టి బస్సులో వాలంటీర్ సిస్టమ్ అలానే ఉంటుంది, నిజంగానే పనిచేసిన ప్రతి వాలంటీర్ అలానే ఉంటాడు. అలా ఉండటమే కాకుండా మీరు చేసే గొడ్డు చాకరికి ఐదు వేలు కాదు, మీకు కనీసం పాతిక వేలు జీతం రావాలి, మీకు దాంతోపాటు ఇంకా ఎక్స్ట్రా స్కిల్స్ కూడా మేము మీకు డెవలప్ చేసి ఇస్తామని కూడా చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. నువ్వు ఏ రోజైనా చెప్పావా? ఈ రోజు కూడా మొన్న ఎప్పుడో ఒక రోజు పవన్ కళ్యాణ్ గారు ఏదో అన్నారని కోర్టుకు వెళ్తే అసలు వాలంటీర్ ఎవరు అని కోర్టు అడిగింది. అంటే వాలంటీర్ అనే పదానికి గుర్తింపు లేకుండా చేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. అలాంటి జగన్మోహన్ రెడ్డి వచ్చి ఈరోజు రిజైన్ చేయిస్తున్నాడు అంటే ఏముంది? లోపాయకారితనంగా. ఇంకా వాళ్ళకి అలవాటే కదా, ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి, ఏదైనా చేయాలి. వాలంటీర్కి ఏం చెప్తాడు? నా జేబులో డబ్బులు తీస్తాను బాబు, మీకు ఈ రెండు నెలలు ఇస్తాను, నువ్వు నాకు పని చేయి. ఎందుకంటే ఇప్పుడు ప్రతి వాలంటీర్ దగ్గర డేటా ఉంది. ఈ పలానా ఇంట్లో ఒక ఎంతమంది మనుషులు ఉన్నారు, వాళ్ళు కూర్చుంటారా, నుంచుంటారా, తాగుతారా, తింటారా, ఊరు వెళ్తారా, సినిమాకి వెళ్తారా, ప్రతిదీ తెలుసు. సో ప్రతి అంటే ఓటర్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి, వాళ్ళని తీసుకెళ్ళి మభ్య పెట్టడానికి ఎలాగైనా సరే ఆ ఓటు తీసుకొచ్చి నీ ఖాతాలో వేయించుకోవడానికి వాడుకుంటున్న నీ నీ చేతి కింద పాలేరు లాంటి వాడు వాలంటీరు. అలాంటి వాలంటీర్ కావాలని రిజైన్ చేయించారు. రేపు పొద్దున ఏంటంటే రిజైన్ చేయకపోతే మళ్ళీ వచ్చి వాళ్ళు ఎలక్షన్ డ్యూటీలో పాల్గొనలేరు. వీళ్ళు చాలా ట్రై చేశారు. నాకు గుర్తున్నంత వరకు ఎంప్లాయీస్ టీచర్స్ కూడా వద్దు, వాలంటీర్లే కూర్చుంటారు, టీచర్స్ బదులు వాలంటీర్లు చేస్తారు ఎలక్షన్ డ్యూటీ అని చెప్పి ట్రై చేసి కోర్టుకు కూడా వెళ్తే కోర్టు ముట్టిగా లేసి పంపించింది. వాలంటీర్ ఎలా కూర్చుంటాడు, ఫస్ట్ నుంచి ఉన్న సిస్టమ్ ఏంటి, టీచర్ కూర్చొని అక్కడ చూసుకుంటాం జాబితా, ఓటర్స్ జాబితా అనేది. సో అది అలా అక్కడ క్యాన్సిల్ అయింది కాబట్టి ఇప్పుడు కావాలని వాలంటీర్ చేత రిటైర్ చేయించి రేపు పొద్దున వాళ్ళందరినీ ఎలక్షన్లో దింపటానికి తిప్పటానికి ఆ రకంగా పబ్లిక్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఓటుగా మార్చుకోవడానికి ఇంత ఏంటంటే ఈయన వీళ్ళు ఏదైనా చేయగలరండి. సొంత బాబైనా చంపుకున్నారు దారుణంగా, చంపుకొని నారావారి రక్త రక్త చరిత్ర అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి మీద రాయించగలిగినాడు. వాలంటీర్ని ఏంటి, పెన్షన్దారుని ఏంటి, పబ్లిక్ని ఏంటి, ఏ రకంగా అయినా మోసం చేయగలరు. ఆ మోసం చేయడానికి ఎన్ని అబద్ధాలు ఎన్ని నాటకాలైనా ఆడగలరు.
అంటే వాలంటీర్స్ కూడా సవాల్ విసురుతూ ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్నికల ప్రచారం చేస్తాం, చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా ఓడిస్తామని చెప్పి మాట్లాడటం. కానీ ఈరోజు కొన్ని వీడియోలు సోషల్ మీడియాలో కూడా వైరల్ అవుతున్నాయి. వృద్ధులు వెళ్ళి పెన్షన్ రాలేదేంటి అని అడిగితే చంద్రబాబు నాయుడే ఆపించాడని చెప్పి ఏ విధంగా అయితే ఈ విధమైన ప్రచారం చేస్తారో దీని అంతటిని ఎలా చూడొచ్చు అంటారు అసలు?
అంటే ఇప్పుడు మీకు చెప్పాను కదా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అనే అతను ఒక క్రైమ్ చేయాలంటే అతను సొంతంగా దిగడు. అతని కింద ఫస్ట్ మినిస్టర్లు, మినిస్టర్ల కింద ఎమ్మెల్యేలు, వాళ్ళ కింద ఐఏఎస్ ఆఫీసర్లు, ప్రతి ఒక్కరిని ఈసీని, ఐఏఎస్ ఆఫీసర్ని, సిఐడిని, ప్రతి డిపార్ట్మెంట్ లా అండ్ ఆర్డర్ని, పోలీసుల్ని చేతిలో పెట్టుకున్నట్టు ఈరోజు ఆఫ్టర్ ఆల్ ఒక వాలంటీర్ ఎంత అండి? ఆ వాలంటీర్ సెలక్షన్ అప్పుడే చాలామంది కూడా జగన్మోహన్ రెడ్డి ఫ్యాన్స్ వాళ్ళ కింద ఉడిగం చేసే వాళ్ళే ఉన్నారు. ఈరోజు వాళ్ళకి డబ్బులు ఇస్తాడు, రూపాయికారంగా వాళ్ళు డబ్బులు ఇస్తే ఆబ్వియస్లీ వాళ్ళు ముందుకొచ్చి నువ్వు స్క్రిప్ట్ చదవటమే కదా, వాళ్ళు పెయిడ్ ఆర్టిస్టులు లాంటి వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తే అది చెప్తారు. ఇప్పుడు వాలంటీర్ బెదిరించినంత మాత్రాన ఏది ఆగదు. మేము మళ్ళీ చెప్తున్నాం పబ్లిక్కి, ఈ ఒక్క నెల మీకు చిన్న ఇన్కన్వీనియన్స్ ఉండొచ్చేమో కానీ నెక్స్ట్ మంత్ ఈ ఇన్కన్వీనియన్స్ హండ్రెడ్ పర్సెంట్ ఉండదు. ఉండకుండా ఉండేలాగా ఏ పిచ్చి వాలంటీరో లేకపోతే ఏ జగన్మోహన్ రెడ్డి దిగొచ్చినా సరే మీ పెన్షన్లు కానీ లేకపోతే మీకు నెల నెల రావాల్సిన ఏ ఇన్కమ్ కూడా ఆగకుండా ఉండేలాగా మేమైతే ఫైట్ చేస్తాం. ఆల్రెడీ మేము ఫైట్ చేస్తున్నాం, మళ్ళీ ఫైట్ చేస్తాం. ఇలా పిచ్చి పిచ్చిగా వాగిన ప్రతి వాలంటీర్ వీడియోలో రికార్డ్ అయ్యి ఉన్నాడు. రేపొద్దున గవర్నమెంట్ మారేది మా మాదే కాబట్టి రేపు మీ భవిష్యత్తు ఏంటి? ఇలా ఊరికినే జనాల్ని మభ్య పెట్టడానికి, ఎగ్గ ఎగ్గొట్టడానికి, ఎవడో ఒక దొంగకి సపోర్ట్ చేయడానికి మీరొచ్చి అదేదంటే చూసారా పిల్లికి ఎల్లికి సాక్ష్యం అలాగా మీరొచ్చి ఆ జగన్మోహన్ రెడ్డి చేసే I mean అబద్ధాలన్నీ మీరు మోస్తానంటే మేము ఎవ్వరూ మర్చిపోం, గుర్తుంచుకుంటాం. ఎందుకంటే మాకు ఇన్కన్వీనియన్స్ క్రియేట్ చేస్తే మేము ఊరుకుంటాం, కానీ మా పేరుతో పబ్లిక్ ఇన్కన్వీనియన్స్ క్రియేట్ చేసి అబద్ధాలు చెప్తే మాత్రం ఎవరు సహించేది లేదు. అది ఏ వాలంటీర్ అయినా జగన్మోహన్ రెడ్డి.